హాయ్ అండి, welcome to my channel. నేను మీ Thulasi tilak. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారండి? అందరూ బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. ఇంకా ఇది మార్నింగ్ అయితే నేను ఫైవ్ థర్టీకి అయితే నిద్ర లేచానండి సోమవారం రోజు. ఇంకా పిల్లలకైతే స్కూల్ స్టార్ట్ అయిపోయాయి కదా, ఇంకా మార్నింగే ఇంకా హడావిడి టెన్షన్స్ ఉంటాయి ఇంకా పిల్లలు స్కూల్కి వెళ్ళేంత వరకు. ఇంకా నేను మార్నింగ్ ఫైవ్ థర్టీకి లేచానండి. ఇంకా లేచి ఇంకా గేట్ అయితే ఓపెన్ చేశాను. ఇంక మిల్కీని బయటకు వదిలాను. ఇంకా మా కోళ్ళన్నీ కూడా బయటకు అయితే తరిమేశాను. తరిమేసి ఇంక ఇంటి ముందర ఉన్న అంతా కూడా క్లీన్గా నీట్గా అయితే కడిగేశానండి. ఇంకా మార్నింగే పిల్లలకైతే లంచ్ అయితే ప్రిపేర్ చేయాలి, టిఫిన్ చేయాలి, బాక్సెస్ పెట్టాలండి. ఇంకా పిల్లలకి కూడా స్కూల్కి రెడీ చేసి స్కూల్కి పంపించాలి. ఇంకా నా మార్నింగ్ రొటీన్ అయితే చూసేయండి. మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా నా రొటీన్ అయితే వస్తూ ఉంటుంది ఫ్రెండ్స్. ఇంకా ఇంటి ముందర చెట్లన్నీ కొట్టేసాం కదండి. ఇంకా ఈ సన్నజాజుల చెట్టు అయితే బాగా అయితే అల్లుకునేసింది. పూలు అయితే భలే పూస్తున్నాయండి ఇవి. ఇంకా దేవుడికైతే ఇంకా వేస్తూ ఉన్నాను పాదాల దగ్గర. ఇంకా ఈ చెట్లని ఒక చిన్న గూడు అయితే పెట్టింది పక్షులు. ఇంకా ఇది గుబురుగా ఉంది కదండి. ఇంకా ఈ గుబురుగా ఉండే లోపల చిన్న పక్షులు అయితే గూడు అయితే పెట్టాయి. డైలీ కూడా ఇవి రెండు పక్షులు ఇక్కడే చూస్తూ ఉంటాయండి మార్నింగ్ టైంలో. ఇంకా అందువల్ల రెండు పక్షులు కూడా నేను వీడియో అయితే తీశాను. ఇంకా ఇవి చిన్న పక్షులండి. ముక్కు అయితే మాత్రం పొడవుగా ఉంది ఈ పక్షులకి, భలే ఉంది చూడడానికి. ఇంకా అక్కడ గూడు అయితే కట్టుకున్నాయి. ఇంకా అవి కూడా పిల్లలు అయితే గుడ్లు పెట్టి పిల్లలు పెట్టుకుంటే హ్యాపీగా అయితే ఉంటుంది. చాలా మంచిదంటండి ఆ ఇంట్లో పక్షులు గూడు కట్టుకోవడము. ఇంకా మార్నింగే నేనైతే స్నానం చేసేసాను. ఇంకా స్నానం చేసుకున్న తర్వాతే టిఫిన్ అన్నీ కూడా స్టార్ట్ చేస్తున్నానండి. ఇల్లంతా కూడా క్లీన్ చేసుకునేసాను. ఇంకా మార్నింగే ఇంక పల్లీల చట్నీ ఉంటుంది కదండి, ఇంక పల్లీల చట్నీ అయితే చేసేసి ఇడ్లీ పోసి పెట్టేశానండి మార్నింగ్ టిఫిన్కి. ఇంకా మా ఆయనకైతే టీ అయితే పెట్టించేసాను మార్నింగు. ఇంకా లోపలైతే పిల్లలకి కుష్కా రైస్కి అయితే ప్రిపేర్ చేస్తూ ఉన్నానండి. ఇంకా బాక్సెస్ పెట్టాలి కదా పిల్లలకి రైసు. ఇంకా అందువల్ల అయితే నేను పట్టా లవంగము బిర్యానీ మసాలాలు ఉంటాయి కదండి, ఇంకా అవన్నీ కూడా ఆయిల్ అయినా వేసి వేయించుకున్నాను. వేయించేసి టమోటో ఎర్రగడ్డ కూడా వేసి వేయించేసానండి. ఇది వేయించేసి మా పిల్లలకి చాలా ఇష్టం అండి ఇది. ఇంకా కొద్దిగా అల్లం పేస్ట్ అయితే వేసాను, కొంచెం ధనియాల పొడి మిరప్పొడి అయితే వేసాను. ఆ తర్వాత అది వేగినాక కొంచెము పెరుగు వేసుకున్నానండి. పెరుగు వేసుకొని ఇప్పుడు నేను ఒక గ్లాస్ రైస్కి అయితే రెండు గ్లాసులు వాటర్ అయితే పోసుకుంటాను. ఇంకా కొద్దిగా ఉప్పు అయితే వేసేసి బాగా కలబెట్టి కుక్కర్లో పెట్టేస్తానండి. ఒక రెండు విజిల్ వస్తే సరిపోతుంది, రైస్ కరెక్ట్గా ఉంటుంది. ఇంకా పెరుగు చట్నీ కూడా చేసి ఇచ్చేసాను ఇంకా పిల్లలకి. ఇంకా మార్నింగ్ ఇడ్లీ కూడా ఉడికిపోయిందండి. ఇడ్లీ ఉడికిపోయిన వెంటనే ఇంకా మా ఆయనకి పిల్లలకి కూడా అయితే పెట్టిస్తూ ఉన్నాను. ఇంకా వాళ్ళకి ఆఫీస్కి టైం అవుతుంది కదండి. ఇంకా లోపల నేనైతే పిల్లలకి బాక్సెస్ అయితే పెడుతూ ఉన్నాను. ఇంకా పాప చిన్న పాప అయితే షూస్ వేసుకుని రెడీ అవుతుంది. ఇంకా పెద్ద పాప అయితే రెడీ అయిపోయింది. ఇంకా అందువల్ల పిల్లలకి బాక్సెస్ అంతా కూడా నీట్గా అయితే ప్యాక్ చేసేసానండి. మార్నింగ్ టైంలో ఇంకా పిల్లల్ని పంపించేంత వరకు నేను ఏ పనులు కూడా చేసుకోలేను. ఇంకా వాళ్ళకి ఏది మర్చిపోకుండా అన్నీ కూడా బాక్సెస్లో పెట్టేదాకా నాకు కొంచెం టెన్షన్ అండి, పిల్లలు ఏం మర్చిపోయారో ఏమో అనేసి. ఇంకా వాళ్ళు పంపించేసేదాకా ఇంకా అవన్నీ కూడా పంపించేసాను పిల్లల్ని. ఇంకా పంపించేసిన తర్వాత ఇంక పూజ అయితే స్టార్ట్ చేసుకున్నానండి. ఈరోజు సోమవారం కాబట్టి ఇంకా శివయ్యకైతే అభిషేకం చేసుకున్నాను. ఇంకా పాలతో నీళ్ళతో ఇంకా మనకి తెలిసినట్టుగా అయితే నేను ప్రతి సోమవారం కూడా ఈ విధంగా అభిషేకం అయితే చేసుకుంటానండి.
ఇంట్లో శివలింగాన్ని పెట్టి పూజ చేసుకోవచ్చు, చాలా మంచిదండి. చాలామంది భయపడుతూ ఉంటారు ఇంట్లో శివలింగాన్ని పెట్టి పూజ చేసుకోవడము. అట్లంతా ఏం లేదండి. మనం నిష్టగా నీట్గా ఉండి దేవుడికి తలస్నానం చేసుకొని, మనం ఏదైనా అంటు ముట్టు ఉంటే తలస్నానం చేసుకొని, మామూలు టైంలో అయితే మనం మామూలుగా ఒలికైతే పోసుకొని దేవుడికి అయితే పూజ అయితే చేసుకోవచ్చు. శివలింగాన్ని పెట్టి పూజ చేసుకుంటే కూడా చాలా మంచిదండి. ఇంట్లో చిన్న మన బొటన వేలంత శివలింగాన్ని పెట్టి అయితే మనం పూజ చేసుకోవచ్చు. ఇంకా మారేడు దళం ఇంకా మా చెట్లో ఉంది కదండి, చాలా బాగుంది ఆ మారేడు దళం అయితే. ఇంకా కోసుకొని వచ్చి దేవుడి దగ్గర పెట్టి ఇంకా పువ్వులు కొన్నిగా ఉంటే అవన్నీ కూడా దేవుడి దగ్గర అలంకరించుకొని పూజ అయితే చేసుకున్నానండి. ఇంకా ఈ విధంగా శివయ్యకి అయితే అభిషేకాలు అవన్నీ కూడా చేసుకుంటూ ఉంటాను. ఇలా సోమవారంలో మనకు తెలిసినట్టుగా మనం ఇంకా టెంపుల్కి అలా వెళ్ళి వెళ్ళలేము కదండి. ఇంకా అక్కడ మనము దేవుడికైతే ఒక చెమ్ముడు నీళ్ళు కూడా మనం పోయడానికి చాలా కష్టంగా ఉంటుంది, పూజారులు వాళ్ళు ఉంటారు కాబట్టి. ఇంక ఇలా మన ఇంట్లోనే పెట్టి కూడా శివలింగాన్ని పూజ చేసుకోవచ్చు. నేనైతే ప్రతి సోమవారం కూడా ఈ విధంగా పూజ చేసుకుంటానండి. ఇప్పుడు నేను ఫోర్ ఇయర్స్ పైనే మా ఇంట్లో శివలింగాన్ని పెట్టి పూజ చేసుకుంటూ ఉన్నాను. ఏమి కాలేదండి, చాలా బాగుంది. మీకు కూడా అట్లాంటివి ఏదైనా భయాలుంటే వదిలేయండి, చాలా మంచిది ఇంట్లో శివలింగాన్ని పెట్టి పూజ చేసుకోవడము. కాకపోతే మనం నీట్గా అయితే ఉండాలి, నీట్గా శుభ్రంగా ఉండి పూజ రూమ్లోకి అయితే వెళ్ళి పూజ చేసుకోవాలండి. ఈ విధంగా నేను సపరేట్గా మాకు పూజ రూమ్ అయితే ఉంది కాబట్టి ఇంకా నేను సపరేట్గా మా పూజ రూమ్లోకి మేమైతే అంటూ అట్లాంటివి ఏదైనా ఉంటే కూడా మేము వెళ్ళమండి. నీట్గా ఉంటేనే పూజ రూమ్ లోపలికి అయితే వెళ్తాను, లేకపోతే నీట్గా కర్టన్స్ వేసేస్తాను. ఇంకా ఇంట్లో పూజ అంతా కూడా కంప్లీట్ అయిపోయిందండి. మార్నింగే ఇంక పిల్లలు పంపించేసిన తర్వాత ఇంక పూజ కూడా ఓపికగా అయితే చేసుకున్నాను. శివ అష్టోత్తరాలన్నీ కూడా చదువుకున్నాను. శివయ్యకి అభిషేకాలు చేసుకున్నానండి సోమవారము. ఇంకా ఇంటి బయట అయితే భలే ఉంది మాకు. అసలు మా గార్డెనింగ్ అయితే చాలా మందికి నచ్చిందండి, చాలా బాగా పెట్టుకున్నారు అనేసి అయితే చాలా మంది చెప్తున్నారు. చాలా thanks అండి. ఇంకా ఈ చెట్లన్నీ కూడా చాలా బాగున్నాయి. ఇంకా మార్నింగ్ టైంలో ఇంకా తులసమ్మ దగ్గర కూడా కొంచెము నీళ్ళు అయితే వేసేసి ఇంకా ఇక్కడ దీపారాధన కూడా చేసుకుంటానండి. ఇంకా తులసమ్మ దగ్గర ఒక చిన్న దీపం అయితే తీసుకొని వచ్చుకోవాలి. ఈ మధ్య గాలి ఎక్కువగా రావడం వల్ల దీపం కొండెక్కిపోతుంది. ఇంకా మున్సిపల్ మార్కెట్కి అలా వెళ్ళినప్పుడు అయితే తీసుకొని వచ్చుకుంటాను. తులసమ్మ దగ్గర ఒక దీపం అయితే తెచ్చుకోవాలి, గాలి కాడకుండా మట్టితో ఉంటుంది కదండి పైన మూసేటట్టుగా, అట్లాంటి దీపాన్ని అయితే ఒకటైతే తీసుకొని వచ్చుకోవాలండి. తీసుకొని వచ్చుకొని పెట్టుకోవాలి. ఇంకా తులసమ్మ దగ్గర కూడా దీపారాధన అయితే చేసుకున్నానండి. చేసుకొని ఇంకా నేను ఎప్పుడు కూడా సూర్య నమస్కారం కూడా చేసుకుంటాను. తులసమ్మకు పూజ చేసేసిన వెంటనే అక్కడే ప్రదక్షిణ చేసుకొని ఇంకా ఈ విధంగా మార్నింగ్ నా పూజలు అవన్నీ కూడా ఈ విధంగా ఉంటాయండి. ఇంకా మా ఇంటి వెనకాల ఒక మునగ చెట్టును అయితే పెట్టుకున్నానండి. ఇంకా మునగాకు అయితే చాలా బాగుంది. ఇంకా అందువల్ల మునగాకు పప్పు అయితే చేద్దామనేసి మునగాకు అంతా కూడా కోసుకొని వచ్చుకున్నాను. మునగాకు చాలా మంచిదండి. ఈ ఆషాఢ మాసంలో మునగాకు తినడం కూడా చాలా మంచిదంట. అందువల్ల నేను కూడా మునగాకు అయితే కోసుకొని వచ్చుకున్నాను. ఇది కంటికి కూడా చాలా మంచిదండి. షుగర్ పేషెంట్స్ వాళ్ళు షుగర్ ఉండే వాళ్ళు కూడా మునగాకు తింటే చాలా మంచిది. మా ఇంట్లో కూడా మునగాకు పప్పు అంటే చాలా ఇష్టము. ఆకుకూరలు మేము కొంచెం ఎక్కువగానే తింటామండి. ఆకుకూరలకు సంబంధించి రకరకాల ఆకుకూరలు కూడా తింటూ ఉంటాము. ఇంకా సేమ్ మనం ఆకుకూర పప్పు ఎలా చేస్తామో అదేవిధంగా ఆకుకూరకు బదులుగా మునగాకు అయితే వేసి బాగా ఉడకబెట్టేసానండి. ఉడకబెట్టేసి ఇంకా తిరగబాత అయితే చేస్తున్నాను. మునగాకు పప్పు అయితే చాలా బాగా వచ్చిందండి. ఇంక మా పిల్లలకి కూడా చాలా ఇష్టము, నెయ్యి వేసుకొని తింటారు. ఇంకా మధ్యాహ్నానికి అయితే నేను ఈ విధంగా మునగాకు పప్పు అయితే చేశానండి. చాలా బాగా వచ్చింది టేస్టు. మీరు టమోటా, ఎర్రగడ్డలు, తెల్లగడ్డలు కొంచెము ఇవన్నీ కూడా కందిపప్పు వేసుకునేసి బాగా మెత్తగా అయితే ఉడకబెట్టేయండి. కొంచెము పసుపు వేసి జీలకర్ర వేసేసి ఆ తర్వాత ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఎర్రగడ్డలు సన్నగా కట్ చేసుకొని ఆయిల్ అనేది బాగా వేయించుకొని దాన్ని అయితే తిరగబాటు చేసుకుంటే పప్పు చాలా బాగుంటుందండి. ఇంకా కొంచెం పక్కన అయితే అరటికాయ ఫ్రై అయితే చేసేసాను. ఇంకా పిల్లలు అయితే ట్యూషన్కి అయితే వెళ్ళేసి వచ్చారండి. ఇంకా ఈవినింగు ఇంకా వీళ్ళ అల్లరి అయితే అంతా ఇంత ఉండదు. ఇంక ఈరోజు ఫస్ట్ టైం అండి ట్యూషన్కి వెళ్తున్నారు ఇంకా హాలిడేస్ తర్వాత. ఇంకా పిల్లలైతే ఈ విధంగా కూర్చో ఉన్నారు, ఆడుకుంటూ ఉన్నారు ఈవినింగ్ టైంలో. ఇంకా ట్యూషన్కి అయితే వెళ్ళేసి వచ్చిన తర్వాత ఇంకా బయట అయితే మా కోళ్ళన్నీ కూడా ఇంకా లోపలికి అయితే వచ్చేసాయండి. ఇంకా ఈవినింగ్ టైంలో ఇంకా వాటికి అన్నిటికి కూడా కొంచెం బియ్యం అయితే వేసేసి ఇంకా వాటిని కూడా అవన్నీ కూడా నేను వీడియో తీసాను. ఇంకా ఇవి చిన్న చిన్న పిల్లలండి, ఎంత ముద్దుగా ఉన్నాయి చూడండి, వాళ్ళ అమ్మతో పాటు ఎంత బాగా తింటా ఉన్నాయో. ఇంకా ఈ విధంగా కోడి పిల్లలు అయితే చాలా బాగున్నాయి మా ఇంటి దగ్గర. ఇంకా అవన్నిటికి కూడా బియ్యము అట్లా ఏదైనా వేస్తే అవి తింటూ ఉంటాయండి ఈవినింగ్ టైంలో. ఇలా ఉంటాయండి నా పనులన్నీ కూడా మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా. మీకు గనుక నచ్చినట్టయితే ఒక లైక్ అయితే ఇచ్చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా మంచి కొంచెం సపోర్ట్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. నా షార్ట్ వీడియోస్కి అయితే మంచి వ్యూస్ వస్తున్నాయి, కానీ నా లాంగ్ వీడియోస్ కూడా ఇంకా మంచి వీడియో మంచి వ్యూస్ రావాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నానండి. చాలా thanks అండి, కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నా షార్ట్ వీడియోలకి మంచి మంచి వ్యూస్ వస్తున్నాయి, నాకు చాలా అసలు సంతోష సంతోషంగా ఉందండి. బాయ్ ఫ్రెండ్స్, ఓం నమః శివాయ.